తదితర విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాము. అందుకొర్రలు ఇక్కడ సుమారు ఒక అరెకరం నేలలోను అందుకొర్రలు మేము పెంచుతున్నాము. ఈ అందుకర్రల్లో అనేకమైన పోషక విలువలు, మన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పోషక విలువలు, శక్తినిచ్చేటువంటి పోషక విలువలు చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే 12.5% ఉంటుంది. దాంతోపాటుగాని పిండి పదార్థం కూడా ఉండటానికి 70% వరకు ఉంటుంది. కానీ ఈ పిండి పదార్థము ఈ పీచు పదార్థం యొక్క నిష్పత్తి చాలా తక్కువగా ఉండటం వల్ల, అంటే ఆ రేటింగ్ అనేది 10కి లోపు ఉంటుంది అనమాట. 10కి లోపు ఆ నిష్పత్తి రేటింగ్ ఉందంటే అది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదనమాట. వరితోనూ గోధుమతోనూ కంపేర్ చేసుకుంటే ఇది కొన్ని వందల రెట్లు మెరుగైనటువంటి ఆహారం మన ఆరోగ్యానికి. కాబట్టి అందుకొరలు అనేది చాలా ముఖ్యమైనటువంటి పంట. ఇది సుమారు ఇప్పటికీ ఒక 60 రోజులైంది. దీని విత్తనం నాటిన తర్వాత ఒక 2 కిలోలు 3 కిలోల వరకు మేము విత్తనం ఇట్లా వెదజల్లాము ఈ అరెకరం నేలలోను. సుమారు 5-6 రోజులకి ఒక తడిస్తున్నాం స్ప్రింక్లర్ ఇరిగేషన్గా. ఇప్పటికీ 65 రోజులు పూర్తయింది. బహుశా ఇంకొక 20 రోజుల్లో మేము ఆ గింజలను కూడా హార్వెస్ట్ చేసి అంత బాగు చేసి ఇచ్చేస్తాము. అయితే ఈ లోపల దీని గురించి ఇప్పుడు గింజలు ఎండటం పండటం మొదలైన కాంచి కొంచెం పక్షులు పెడతా 2-3 రోజుల నుంచి మొదలైంది. పక్షుల నుండి కూడా వీటిని కాపాడాలి ఇప్పుడు మేము. అది కూడా ఒక ప్రత్యేకమైన బాధ్యత మాకు వచ్చింది కొత్తగా తెలియకోకుండాను. ఏది ఏమైనా సరే మొట్టమొదటిసారిగా ఈ పంట ఇక్కడ వేస్తాం వల్ల చాలా అంటే చాలా లగ్జూరియంట్గా వచ్చింది. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే దీనికి వెజిటేటివ్ గ్రోత్ బాగా వచ్చేసింది. అంటే ఒరిజినల్గా ఈ నేలలోని ఈ నల్ల నేల ఉన్నటువంటి సారవంతం వల్ల మన ఈ కాండం కానీ ఆకులు కానీ చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఈ ఆకులు కాండం అనేది తక్కువ గ్రోత్గానే ఉండి కంకి పెద్దగా వచ్చి కంకి గింజ పెద్దగా ఉండాలన్నమాట. నెక్స్ట్ టైం నుంచి దీంట్లో ఉన్నట్టు కొన్ని లోపాలు మేము సరిదిద్దేసి దీన్ని అసలు ఎక్కువ పంటగా తీయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడాను ప్రస్తుతం కూడాను ఈ అరెకరం నుండి మేము సుమారు ఒక 15 బస్తాలు కూడా ఆశిస్తున్నాము. అంటే ఒక్కొక్క బస్తా 70 కిలోలు వెయిట్ అనమాట. సుమారు 15 బస్తాల వరకు రావచ్చు ఇది. ఇక వచ్చే సంవత్సరం నుండి కూడా పంటకాలం నుండి కూడా ఇంకా విస్తృతంగా నాటి ఈ అండుకొర్రల్ని మేము చాలా బాగాను పండించాలని, దీన్ని కూడా మార్కెట్ చేయాలని, ఇదంతా కూడా ఏంటంటే ప్రజల కోసం, వారి యొక్క ఆరోగ్యం కోసం, వారి యొక్క అవగాహన కోసం ఇలాంటి చిరుధాన్యాల యొక్క పంటలను పండించడమే ప్రోత్సహించేసి ఒకవైపున, ఇంకోవైపున రకరకాల ఔషధ విలువలు కలిగిన మొక్కల ఆకులను కూడా సేకరించి వాటి కషాయాలు చిరుధాన్యాల ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఆకు కషాయాలు కూడా తీసుకుంటే ఆరోగ్యం ఇంకా చాలా రకాలుగా మెరుగుపడటమే కాకుండా అనేక రకమైన రుగ్మతను కూడా తగ్గిస్తుంది. అది ముఖ్యమైన భాగం అన్నమాట పాయింట్ ఇక్కడ. అది మీరు గమనించుకుని ఈ చిరుధాన్యాల గురించి అండుకొర్రలు చాలా అంటే చాలా ఆరోగ్యం. ఈ అండుకొర్రలు తీసుకోవటం వల్ల మనకి హై బీపీని తగ్గిస్తుంది, ఒబేసిటీని తగ్గిస్తుంది. మరి మహిళలకు వచ్చేటువంటి అనేకమైన రక్తస్రావానికి సంబంధించిన గర్భిణీ టైం అప్పుడు కానీ ఇతరత్రా కానీ వచ్చింది వాటిని కూడా తగ్గిస్తూ ఉంటుంది. రక్తహీనతను తగ్గిస్తూ ఉంటుంది. క్యాన్సర్ వ్యాధులను కూడాను 1వ స్టేజీ, 2వ స్టేజీ, 3వ స్టేజీ యొక్క క్యాన్సర్ వ్యాధులను కూడాను ఇది తగ్గించి ఆరోగ్యవంతంగా చేసేటువంటి కొన్ని ఉదాహరణలు కూడాను చాలా ఉన్నాయి ఇప్పుడు Dr khader vali గారితో అనమాట. సో ఈ యొక్క అండుకొర్రల్ని మీరు ఇలాంటి అందుకొర్రలు లేకపోతే మామూలు కొర్రలు కానీ సామలు కానీ ఊదలు కానీ పండిస్తూ ఉంటారు రైతులు. అంటే అక్కడక్కడ విస్తృతంగా కాదు కానీ అక్కడక్కడ అరుదుగా పండిస్తుంటారు. వాళ్ళ చేలు మేము చూసినప్పుడు ఈ ఈ యొక్క పంట ఇదిగా ఇంత ఇదిగా లేదు. అక్కడ కంకి కూడాను అది చాలా చిన్నగాను సన్నగా ఉండేదన్నమాట. అయితే ఇక్కడ మేము ఇప్పుడు చేసేది మేము ఆశ్చర్యపోతున్నాము. కంకి కొంచెం రీజనబుల్గా చాలా లార్జ్ సైజుగా వచ్చింది. ఒక్కొక్క కంకి కూడాను ఈ గ్రెయిన్స్, ఈ గింజలు కూడాను చాలా గింజలు ఉన్నాయన్నమాట. మాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది, మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రకంగాను ఈ అండుకొర్రలు ఇట్లా మేము పండించడం అన్నది. సో వచ్చే సంవత్సరం నుంచి ఇంకా మేము ఎక్కువ ఏరియాలో కూడా పండించి ఎక్కువ పంటని దిగుబడి తీయాలన్న నిశ్చయంతో మేము చాలా ఇదిగా చేయాలన్న దృక్పథంతోనూ ప్లానింగ్ చేస్తున్నాం అనమాట మా డైరెక్టర్ గారు మేమును. కాబట్టి ఈ అందుకొర్రలు వల్ల ఈ ఉపయోగాలు తెలుసుకొని ఇలాంటి పంటలను తక్కువ ఖర్చుతో ఇలాంటి చిరుధాన్యాలను పండించి మార్కెట్ వాల్యూ కూడాను తగుమాత్రంగా ఉండేలాగా కూడా చూసుకుని ఇది ప్రభుత్వ పరంగాను ఆరోగ్యానికి మహద్భరితంగా చాలా బాగా పనిచేస్తాయి కాబట్టి ఆ రకంగాను పండించి మీరు ఆదాయం కూడా తీయాలని, రైతాంగం ఆరోగ్యాన్ని కూడా కాపాడటం అన్న దాన్ని కూడా మీరు పాలు పంచుకుంటారని చాలా సంతోషంగా మేము వివరిస్తున్నాము.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.